హాయ్ అండి. ఈ వ్లాగ్ వచ్చి ఆదివారం రోజు మార్నింగ్ని షూట్ చేశానండి. మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు వ్లాగ్ని అయితే షూట్ చేశాను. మనకి మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు ఏముంటుందండి, వంటతోని ఇంటి పని తప్ప ఇంకేముంటుంది చెప్పండి పిల్లలతో. నేనైతే ఈరోజు కొంచెం స్పెషల్గా ఉండాలని చెప్పేసి కొన్ని స్పెషల్స్ అయితే చేస్తున్నాను. అవి కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా మా కోళ్ళకైతే మార్నింగు నేను వాకిలి ఊడ్చి కల్లాపు కొట్టిన తర్వాత అయితే మేత పెడతాను. అంటే వాటికి రాగులు, జొన్నలు, కొర్రలు ఉంటాయి కదా, అన్నీ కలిపేసి ఒక ఒక 500 రూపాయలు తీసుకొచ్చుకొని అవి కొంచెం అవి కొంచెం కలిపేసి అన్నీ కలిపేసుకొని పొద్దున్నే అయితే వాటికి మేత పెడతాను. ఎవ్రీడే మార్నింగ్ అయితే ఇదొక పని నాకు. ఇంకోటి ఏంటంటే కొబ్బరి అన్నం చేద్దామని చెప్పేసి కొబ్బరికాయ చిప్పలని ఫ్రిడ్జ్లో పెట్టాను. ఫ్రిడ్జ్లో పెట్టి ఎంత ట్రై చేసినా కూడా ఆ షెల్ అంతా ఊడైతే చెప్పు చెప్పు నాకైతే ఏం బయటకు రాలేదు. ఇంకా ఒక క్లాత్ తీసుకొని దాంట్లో కొబ్బరి ముక్కలు వేసేసుకొని కొంచెం నేలకేసి కొట్టిన తర్వాత అయితే చక్కగా పెంకు పై పెంకు అంతా ఊడిపోయి షెల్ అంతా ఊడిపోయి మొత్తం ముక్కలు అయితే బయటకు వచ్చాయి. ఇంకా చెప్పాను కదా స్పెషల్స్ అని చెప్పి వాటి కోసం కావాల్సిన కూరగాయలన్నీ కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇలా వంట చేసేటప్పుడు అన్ని కూరగాయలు పక్కన పెట్టేసుకొని అంటే కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం అనుకోండి, వంట కూడా ఈజీ అయిపోతుంది. మనకు కూడా అంత కష్టపడ్డాము అన్న ఫీలింగ్ అయితే రాదు. అందుకని ఎప్పుడన్నా కొంచెం ఇలా స్పెషల్స్ చేసుకోవాలంటే సండే మ్యాక్సిమం అన్ని రకాల కూరగాయలు కట్ చేసుకున్న తర్వాత నేను వంట మొదలు పెట్టుకుంటాను. ఇంకోటి ఏంటంటే బయట పొయ్యి మంటేసానండి. పిల్లలకి స్నానాలు అవి చేయించాలి కదా, పొయ్యి మంట పెట్టేసి ఇంకా లోపలికి వచ్చేసి ఈ స్పెషల్స్ అన్నీ చేస్తూ ఉన్నాను. ఈరోజు సండే కదా, ఇంక నేను టిఫిన్ ఏం చేయలేదు. టిఫిన్ చేయకుండా డైరెక్ట్గా లంచే తిందాము. పిల్లలు కూడా సండే వచ్చిందంటే అంత ఇష్టంగా అయితే టిఫిన్ కావాలి, అది కావాలి, ఇది కావాలని ఏమి అడగరండి. రోజు పాపం స్కూల్కి వెళ్తూ ఉంటారు కదా, వాళ్ళు ఇంకా ఆటలు ఎప్పుడు ఆడుకుందామా అన్న ఇదిలోనే ఉంటారు. కానీ టిఫిన్ కావాలి, అది కావాలి, ఇది కావాలని అయితే నన్నేం విసిగించరు, బాగా అయితే ఆడుకుంటారు. ఇంకా చికెన్ దాల్చా చేద్దామని చెప్పేసి దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కలిపి పెట్టేశాను, కుక్కర్లో పెట్టేశాను. ఒక 2-3 విజిల్స్ వచ్చాయి అనుకోండి, పప్పు అలాగే చికెను వేసిన కూరగాయ ముక్కలు అన్నీ కూడా చక్కగా మ్యాష్ అవుతాయి. ఇంకా కొబ్బరి అన్నానికి కూడా కావాల్సినవి కట్ చేసుకొని పక్కన పెట్టాను కదా, ఇంక కొబ్బరి అన్నం కూడా రెడీ చేసుకుంటున్నాను. మా పిల్లలైతే సండే రోజు మార్నింగ్ 5:30కే లేస్తారబ్బా. 5:30కి లేచి నన్ను కూడా లేపుతారు. అదే స్కూల్ ఉందనుకోండి 6:30 కాదు 7 అయినా కూడా మా చిన్నోడైతే మరీ అసలు లేవడు. మా పెద్దోడైతే నాతో పాటు లేస్తాడు ఎప్పుడు కూడా. నేనేమనుకుంటానంటే సండే కదా, ఈరోజు లంచ్ బాక్స్ ప్యాక్ చేసే పని లేదు కదా, కొంచెం సేపు పడుకుందాము అన్నట్టుగా అనుకుంటాను. కానీ మా వోళ్ళు రివర్స్‌లో ఏం చేస్తారంటే వాళ్ళు 5:30కే లేస్తారు సెలవున్న రోజైతే. 5:30కి లేచి మోటర్ ఆన్ చేసేసి, మేము కోళ్ళు పెంచుకుంటున్నామని చెప్పాను కదా! ఒక 2 తట్టలుంటాయి. వాటిని అన్నిటిని కూడా ఇప్పుతారు. కోళ్ళు కూడా ఇప్పేస్తారు వాళ్ళే. వాళ్ళు వాష్‌రూమ్‌లకెళ్ళొచ్చి మోటర్ ఆన్ చేసి ఇవన్నీ చేసుకున్న తర్వాత కోళ్ళకి ఫుడ్ కూడా పెడతారండోయ్. కోళ్ళకి ఫుడ్ కూడా పెట్టిన తర్వాత నన్ను లేపుతారు. మేము లేచి ఇన్ని పనులు చేసాము, నువ్వు ఇంకా పడుకునే ఉన్నావా అని అడుగుతారు. అది. మరి పిల్లలంటే అలాగే ఉంటుంది కదా! మరి మీ ఇంట్లో పిల్లలు కూడా ఇంతేనో లేదో ఒకసారి అయితే కామెంట్ చేయండి ఎవరన్నా. మన ఛానల్ తెలిసిన వాళ్ళు కాకుండా తెలియని వాళ్ళు కూడా చూస్తూ ఉండాలి ఈ మధ్య అయితే. ఎవరైనా అంటే నేను స్టార్టింగ్ స్టేజ్‌లో ఉన్నానబ్బా. ఏమైనా మిస్టేక్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి అని చెప్తున్నాను. ఏమైనా మిస్టేక్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి. ఇంకా కొబ్బరి అన్నానికి కావాల్సిన కొబ్బరి అన్నంలో మనకి ఎక్కువ వెజ్జెస్ కూడా ఏం పట్టవు. అలాగే హోల్ హోల్ గరం మసాలా అంటారు కదా! అంటే చెక్క, లవంగం, బిర్యానీ ఆకు, యాలకులు, షాజీరా ఇవన్నీ ఉంటాయి కదా! అసలు ఇవన్నీ వేయకపోయినా పర్లేదు. ఏం లేకుండా నార్మల్‌గా చేసుకుంటేనే కొబ్బరి అన్నం అంటారు. మనం ఇంకా అన్నీ వేసే అలవాటు కదా! కొంచెం అయితే వేసాను. నెక్స్ట్ టైం అయితే ఇవన్నీ ఏం వేయకుండా అయితే ట్రై చేద్దాం అనుకుంటున్నాను. ఇలా కూడా బాగుంది. కాకపోతే కొబ్బరి పాల ఫ్లేవర్ అనేది అంత ఇదిగా అయితే ఏమీ రాలేదు. అంటే బాగా తెలియలేదు. తెలిసింది కానీ బాగా తెలియలేదు. ఇంకా నేను కొబ్బరి పాలను కూడా ముందుగానే రెడీ చేసి పక్కన పెట్టేసుకున్నాను. చిక్కటి కొబ్బరి పాలబ్బా! ఒక 2 ½ కప్స్ అయితే వచ్చాయి నాకు ఆ 2 చిప్పలకి. తర్వాత నేను ఈ గిన్నెతో 2 గిన్నెలు రైస్ తీసుకున్నాను కదా! 4 గిన్నెల పాలు కావాలి కదా! ఇంకా అక్కడ వరకు వచ్చాయి. మిగతా తర్వాత మిగిలిన అంటే పిప్పు ఉంటుంది కదా! దాంట్లోనే మరి కొంచెం వాటర్ పోసేసి మిక్సీ వేసాను. ఇదిగోండి ఇలా పలచగా అయితే వచ్చాయి. మొత్తానికి ఇలా అయితే సరిపెట్టాను కొబ్బరి అన్నానికి. మీరు ఎలాంటి ఎలాంటి టైంలో కొబ్బరి అన్నంని ఎక్కువగా ప్రిఫర్ చేస్తారో కామెంట్ చేయండి. ఈ కొబ్బరి అన్నాన్ని కూడా చాలా డిఫరెంట్‌గా వెరైటీలు కూడా చేస్తూ ఉన్నారండి. కొబ్బరి పొడి ఉంటుంది కదా! ఆ పొడి కూడా వేస్తున్నారు. నేను కూడా కొంచెం అంటే కొంచెం వేసాను ఆ పొడిని. మిగతా పొడిని ఏం చేస్తానంటే మనం ఇప్పుడు ఇడ్లీలు కానీ, దోసలు కానీ, చట్నీలు చేసుకుంటాం కదా! అప్పుడు ఒక 2 టేబుల్ అంటే ఫ్రిడ్జ్‌లో పెట్టేస్తాం కదా! ఒక 2, 3 టేబుల్ స్పూన్స్ మనం ఆ వేయించుకున్న వేరుశనగ గుళ్ళలో గ్రీన్ చిల్లీ ఉంటాయి కదా! మిక్సీ వేసుకునేటప్పుడు ఒక వేసుకున్నాం అనుకోండి, కొంచెం అలా కూడా సేల్ అవుతూ ఉంటుంది. చట్నీ కూడా కలిసి వస్తూ ఉంటుంది కదా! ఇంకా చికెన్ కర్రీ చేద్దామని చెప్పేసి చికెన్ కూడా ఇంకా ఉప్పు, కారం, పసుపు, అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్, కొంచెం పెరుగు, అలాగే ఆనియను, టమాటో, పచ్చిమిర్చి అన్నీ వేసేసి కలిపి మ్యాగ్నేట్ చేసి అయితే పక్కన పెట్టాను. నాకు ఇంకోటి ఏంటంటే మసాలా పొడులన్నీ అయిపోయాయి అబ్బా ఇంట్లో. ధనియాల పొడి కానీ ఏం లేవు. ఏం లేకుండానే సింపుల్‌గా చేసేస్తున్నాను. ఒకరోజైతే అవన్నీ అయిపోయినాయి. సరుకులన్నీ అయిపోయాయి. నిండుకున్నాయి. ఒకసారి తీసుకొచ్చేసుకొని అన్ని మసాలా పౌడర్లు అన్నీ చేసుకొని మళ్ళీ పక్కన ఒక దగ్గర పెట్టుకున్నాం అనుకోండి, ఒక 1 మంత్, 2 మంత్స్ మళ్ళీ తిరిగి చూసే పని ఉండదు కదా! ఇంకోటి ఏంటంటే.
మన పిల్లలు సండే రోజు ఇంటి దగ్గర ఉన్నప్పుడు, మా పిల్లల సంగతి చెప్తున్నాను నేను. సండే రోజు ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఏమవుతుందంటే మార్నింగ్ 5:30, 6కి లేస్తారు కదా! నా దగ్గరైతే టిఫిన్ తినరబ్బా. ఒకవేళ వాళ్ళు తినాలి అనుకుంటే ఖచ్చితంగా బీట్రూట్ దోశ, చికెన్ కర్రీ ఉండాలి. లేదు ఇంకా ఏం చేయలేదు మా అమ్మ ఈరోజు, ఆ స్పెషల్ కాదు మా ఇంట్లో అనుకున్నారనుకోండి, మా హస్బెండ్ వాళ్ళ నాయనమ్మ అండి, మా పిల్లలకైతే తాతమ్మ అవుతారు. ఆవిడ దగ్గరికైతే వెళ్ళి తింటారు. అక్కడ టీవీ కూడా ఉంది, టీవీ వేసుకొని చూస్తారు. వాళ్ళ నాయనమ్మ దగ్గరికి, తాతగారి దగ్గరికి అలా తిరుగుతూ ఉంటారు. ఇక్కడికి వెళ్ళము, అక్కడికి వెళ్తాము అని అడగరు, నన్నేం అడగరులేండి. పక్క పక్కనే కదా ఇళ్ళన్నీ, పల్లెటూరు అంటే పక్క పక్కనే ఉంటాయి కదా. చక్కగా వెళ్తారు, ఆడుకుంటారు. నేను కూడా సండే రోజు వాళ్ళని అంత రిస్ట్రిక్ట్ అయితే ఏం చెయ్యను. 11, 11:30 వరకు అయితే ఆడుకొనిస్తానబ్బా. తర్వాత అయితే పిలిచి స్నానాలు చేయించేసి ఒక 2 అవర్స్ అయినా నిద్రపుచ్చుతాను సండే రోజు. ఎందుకంటే వాళ్ళు నర్సరీ పిల్లలు అనుకోండి, స్కూల్లో అయినా సరే కొంతసేపు పడుకోబెడతారు కదా. వీళ్ళైతే కొంచెం పెద్ద పిల్లలు అయ్యారు కదా, యూకేజీ, ఎల్కేజీ, ఫస్ట్ క్లాస్లో ఇలా చదువుతూ ఉన్నారు కదా. వీళ్ళకైతే నిద్రపుచ్చరబ్బా ఏమి. ఇంకా నైటు ఒక్కొక్క రోజు 8కే పడుకుంటారు, ఒక్కో రోజు 9కే పడుకుంటారు. ఇలా వీక్ డేస్ రోజు అన్నిట్లో కూడా అంతగా నిద్రపోవడం అనేది జరగదు కదా. అందుకని నేనేం చేస్తానంటే సండే రోజు మాత్రం ఖచ్చితంగా ఒక 2 అవర్స్ అయితే నిద్రపుచ్చుతాను. ఆ 2 అవర్స్ పడుకున్న తర్వాత వాళ్ళు కూడా కొంచెం యాక్టివ్ అవుతారు. సండే రోజు ఇంకా ఎప్పుడైనా తలస్నానాలు చేయించాలంటే మనం షాంపూలతోనే చేపిస్తాం కదా. నేనైతే ఏం చేస్తానంటే కొంచెం కుంకుడుకాయలు, మెంతులు వేసి ఉడకబెట్టేసి వాటితో తలస్నానం చేయించేసి, ఆ రోజు కుంకుడుకాయల రసం ఉంటుంది కదా, దాంతోనే ఒళ్ళు కూడా రుద్దుతాను, సబ్బేమి యూజ్ చేయకుండా. వారానికి ఒక్కరోజన్నా అలా చేయటం వల్ల ఏమవుతుందంటే వాళ్ళ ఏమన్నా ఇన్ఫెక్షన్స్ ఉన్నా, క్రిములు పాడు ఉన్నా, చుండ్రున్నా ఇలాంటివన్నీ కూడా వారానికి ఒక రోజు ఇలా చేయటం వల్ల క్లియర్ అవుతుందని నేను అనుకుంటాను. నాకు దొరికేది కూడా ఆ సండే కాబట్టి, ఆ సండే రోజే కాబట్టి ఇంకా వాళ్ళని ఎక్కువ ఇబ్బంది పెట్టకుండా అలా చేస్తూ ఉంటాను. స్నానాలు చేయించేసి కొంచెంసేపు పడుకోబెట్టుకొని వాళ్ళకి అన్నాలు పెట్టిన తర్వాత అడుగుతాను, ఈ వీక్ అంతా ఏం జరిగింది స్కూల్లో ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటాను. వాళ్ళు కూడా వాడు మమ్మీ ఎలా, ఈడు మమ్మీ ఎలా అంటే స్కూల్లో జరిగినవి ఉంటాయి కదా, వాళ్ళ ఫ్రెండ్స్తో జరిగినవి అవన్నీ చెప్తూ ఉంటారు. సరదాగా కాసేపు అయితే మాట్లాడుకుంటాను పిల్లలతో. వాళ్ళు కూడా మేమేంటంటే అమ్మ కొడుకు రిలేషన్ కన్నా కూడా ఒక ఫ్రెండ్లీ రిలేషన్షిప్, ఫ్రెండ్స్గా ఎక్కువ ఉంటాము. నేను ఏదైనా పని చేస్తున్నా, ఏదైనా చీర కట్టుకున్నా, డ్రెస్ వేసుకున్నా నేను ఎవరిని అడుగుతానని మా పిల్లల్ని అడుగుతాను. ఇది ఎలా ఉంది? ఇది ఎలా ఉందంటే వాళ్ళు చెప్తారు చాలా బాగుందని, బాగోకపోతే బాగలేదని అలా చెప్తారు. ఫ్రెండ్షిప్‌లో కూడా మనం ఇలాంటివే కదా, చిన్న చిన్నవే కదా అడిగేది. నేను మా పిల్లలతో ఫ్రెండ్లీ రిలేషన్‌షిప్‌ని అయితే మెయింటైన్ చేసుకుంటూ ఉంటాను. అమ్మ కొడుకుల రిలేషన్ కన్నా కూడా వాళ్ళతో ఫ్రెండ్లీగా ఉండడమే నాకు ఇష్టం. వాళ్ళు కూడా అలాగే నన్ను ట్రీట్ చేస్తూ ఉంటారు. ఇంకా చికెన్ దాల్చా చేస్తున్నాను. వంటలన్నీ కూడా బాగొచ్చాయండి ఆ రోజు మాత్రం. చికెన్ దాల్చా ఏమైందంటే కొంచెం వాటరీగా ఉండాలి కదా, వాటరీగా కాకుండా కొంచెం థిక్ కన్సిస్టెన్సీ వచ్చింది. నెక్స్ట్ టైం చేసేటప్పుడు మాత్రం కొంచెం వాటరీగా చేద్దాం అనుకుంటున్నాను. దాల్చాలో మెయిన్గా కావాల్సిన ఇంగ్రీడియంట్ ఏంటంటే సొరకాయ అండి. సొరకాయ, లేత సొరకాయ ముక్కలు ఉంటాయి కదా, మీరు మామూలుగా మనం హోటల్స్కి వెళ్ళినప్పుడు బిర్యానీలు ఇచ్చేటప్పుడు కూడా ఆబ్వియస్లీ మనం సొరకాయ ముక్కలను చూస్తాము. మా ఇంట్లో సొరకాయ ఉంది ఆ రోజు లక్కీగా. ఇంకా చికెన్ దాల్చాని కూడా చేసేసాను. చికెన్ కర్రీ కూడా అవుతుంది ఇక్కడ. మ్యాగ్నేషన్ చేసిన మ్యాగ్నెట్ అంటే మ్యాగ్నేట్ చేసినప్పుడు కొంచెం వేసాం కదా ఉప్పు, కారం, పసుపు. మళ్ళీ కొంచెం కర్రీలో కూడా వేసుకుంటున్నాను. ఇక్కడ చికెన్ దాల్చాకైతే పోపు పెడుతున్నాను. మీకు ఈ రెసిపీలు కావాలంటే మాత్రం కామెంట్ చేయండి. అంటే మీకు తెలీదు యూట్యూబ్లో లేవని కాదు, నేను ఎలా చేస్తానో కావాలంటే మాత్రం కామెంట్ చేయండి. ఒకసారి మళ్ళీ చేసుకునేటప్పుడు అయితే మీకు కూడా షేర్ చేస్తాను. ఇక్కడైతే పై పైన చూపిస్తున్నాను కదా. ఇంక ఇలా అయితే సండే రోజు జరిగిందండి. సండే వచ్చిందంటే నాకు బద్ధకంతో పాటు నీరసం కూడా వచ్చిద్దబ్బా. ఎందుకంటే ఉన్నట్టుండి సడన్గా బీపీ డౌన్లు, షుగర్ డౌన్లు అయిపోతూ ఉంటాయి. మరి ఎందువల్ల ఇలా జరుగుతుందో తెలియదు కానీ నేను మా పెద్ద అబ్బాయిని ప్రెగ్నెంట్తో ఉన్నప్పటి నుంచి కూడా నాకు ఈ బీపీ డౌన్లు, షుగర్ డౌన్లు అనేవి మొదలయ్యాయి. కొంచెం ఫుడ్ తీసుకోకపోయినా, ఒక నైటు ఏదన్నా పనుండి కొంచెం ప్రయాణాలు చేసినా, నిద్ర లేకపోయినా వెంటనే రియాక్షన్ అయితే చూపిస్తుంది నా బాడీ మీద. ఏం కదండి. మరి బీపీ డౌన్కి, షుగర్ డౌన్కి ఏమైనా ప్రమాదం ఏం లేదనుకుంటాను నేను. నేను ఈ విషయాల గురించి డాక్టర్ని అడిగినప్పుడు ఏం చెప్పారంటే, ఏం లేదమ్మా కొంచెం తీసుకునే ఫుడ్లో ఉప్పు కారాలు ఎక్కువ వేసుకోమంటున్నారు. ఉప్పు కారాలు ఎక్కువ వేసుకున్నాం అనుకోండి మళ్ళీ పిల్లలు తినాలి కదా. నేను కూడా పెద్దగా స్పైసీని అంత ఇష్టంగా ఏం తిననులే కానీ నాకు ఇందువల్ల మరి ఎందువల్ల తెలియదు కానీ బీపీ అయితే డౌన్ అయింది సండే రోజు కూడా. నేను అసలు యాక్చువల్గా ఈవినింగ్ వరకు ఏదైనా స్నాక్ కూడా యాడ్ చేద్దాము మంచిగా అని చెప్పి అనుకున్నాను. నాకు అప్పటికే ఓపిక అయిపోయింది చాలా. అసలు కనీసం నుంచునే ఓపిక కూడా లేదు. అప్పటికే 11:30 అయిపోయింది. ఇంకా మళ్ళీ పిల్లలకి స్నానాలు చేయించుకోవాలి, వాళ్ళకి ఫుడ్ పెట్టాలి. అలాగే మళ్ళీ అంటే రోజువారీ పనులు ఉంటాయి కదా, బట్టలు ఉతుక్కోవడం అని, అంట్లు కడగడం అని, ఇల్లు ఊడ్చడం అని ఉంటాయి కదా కొన్ని పనులు. ఇంకా వంట అంతా అయిపోయిన తర్వాత అయితే ఇన్ని గిన్నెలు అయితే వచ్చాయి. అసలు మా ఇంట్లో మాత్రం ఉండేది ఇద్దరు పిల్లలు, నేను, మా హస్బెండేనబ్బా. మళ్ళీ ఎవ్వరు కూడా పట్టుకోరు నా గిన్నెలు కానీ. అంటే ఇంకొక వేరే వాళ్ళు చేయి కూడా ఏమి ఉండదు. నువ్వు వంట చేసేటప్పుడు నేనే చేసుకుంటాను. లిమిటెడ్‌గా వాడుకుందాం, లిమిటెడ్‌గా వాడుకుందాం అని ఎన్నిసార్లు అనుకున్నా కానీ అసలు ఆ లిమిట్ దాటి అన్‌లిమిటెడ్ అయిపోతున్నాయి. నేను అనుకున్నప్పుడే ఇంకా ఎక్కువ అవుతున్నాయి అవి. అసలు ఈ గిన్నెలు కడగటం ఎవరు కనిపెట్టారో కానీ, చిన్నప్పుడైతే మా ఇంట్లో చాలా గేదెలు ఉండేవి మా అమ్మ వాళ్ళ ఇంట్లో. అయితే గేదెలు ఉన్నప్పుడు పాలు కూడా, పాలిచ్చే గేదెలు కూడా చాలా ఉండేవి. అప్పుడేమవుతుందంటే మా అమ్మ ఇంకా పాలు తీసి మళ్ళీ ఆ గిన్నెలన్నిటిని కడిగి, పెద్ద డప్పు ఉండేది, అలాంటివి 2 డప్పులు కడిగేది మా అమ్మ. నేను మా అమ్మని అడిగేదాన్ని, అమ్మ ఇన్ని గిన్నెలు కడగటం ఎందుకు, తీసుకెళ్ళి కాలువలో వేసేయచ్చు కదా అనను. మా అమ్మ కూడా కోపగించుకోకుండా, సరే అమ్మ ఈరోజు కాలువలో వేస్తాము, మరి రేపటికి ఎక్కడి నుంచి వస్తాయని అడిగేది. రేపు మళ్ళీ కొనుక్కుందాం అమ్మ, కొత్తవి కొనుక్కుంటే కడిగే పని ఉండదుగా అనేదాన్ని. చిన్నప్పుడు అమాయకత్వం అలాంటిది. ఇప్పుడు అవన్నీ తలుచుకొని నవ్వొస్తుంది. ఇంకా పని కూడా కంప్లీట్ అయిపోయింది అబ్బా అంతా. ఇల్లంతా ఊడ్చాను. ఇంకా మా కోడిని అయితే పొదిగేసాను. అవి కూడా ఒక 3-4 డేస్లో అయితే పిల్లలు ఎన్ని పెడుతుందో ఏంటో చూడాలి. అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియోనైతే ఇక్కడితో ముగించేస్తున్నాను. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. ఒక చిన్న లైక్ ఇవ్వండి అబ్బా. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోలతో అయితే మీ ముందుకు మళ్ళీ వస్తాను. ఇంట్లో పని అంతా అయిపోయింది కదా, ఇంకా పిల్లలకి స్నానాలు చేయించి నిద్రపుచ్చాలి. ఇంక ఈ వీడియో ఇంతేనబ్బా. మరి ఇక నేను చెప్పాలనుకున్న విషయం కూడా ఇదే. నా సండే అయితే ఇలా గడిచింది. ఇంకా మంచిగా అయితే షూట్ చేద్దాం అనుకున్నాను కానీ నా దగ్గర అయితే ఇంకా అప్పటికి ఓపిక అయిపోయింది. ఇంకా ఇక్కడితో ఈ వీడియోని ముగిస్తున్నాను. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. ఉంటాను. బాయ్.